బ్రో.
మీ పేరు?
నా పేరు మహమూద్, లోకల్ కరీంనగర్ అన్న.
ఎక్కడ లోకల్? కరీంనగరేనా? ఓకే, ఏం పేరు అన్నారు?
మహమూద్.
ముస్లిమా?
అవునా అన్న?
ఓకే ఓకే ప్రజెంట్ కరీంనగర్లో పార్లమెంట్ ఎలక్షన్ జరుగుతుంది మే పదమూడో తారీఖున.
అవునా అన్న?
అవును, తెలుసా మీకు?
తెలుసు తెలుసు అన్న.
ఓకే, బీజేపీ నుంచి bandi sanjay నిలబడ్డారు, బీఆర్ఎస్ నుంచి బోయినపల్లి వినోద్ కుమార్.
వినోద్ కుమార్ అన్న. ఆ, ఉమ్.
ఆయన పేరు మీకు ముందే తెలుసు అయితే.
ముందే తెలుసా అన్న.
ఓకే, మీరు ఎవరు గెలిస్తే బాగుంటుంది అనుకుంటున్నారు?
వినోద్ కుమార్ అన్న.
మీ కరీంనగర్కి ఎవరు అభివృద్ధి బాగా చేశారు?
ఆల్రెడీ చూసినాం కదా అన్న, ఆల్రెడీ మేము వినోద్ కుమార్ అన్న హయాంలోనే ఎంత డెవలప్ అయిందో అది అందరికీ తెలుసు. ఇక్కడ కరీంనగర్ పబ్లిక్కి మొత్తం తెలుసు ఆ హయాంలో ఎంత డెవలప్ అయిందో.
ఓకే,
bandi sanjay హయాంలో ఏం డెవలప్ అయిందో కూడా పబ్లిక్కి తెలుసు ఆల్మోస్ట్. ఇప్పుడు ఒకసారి మనం మీరు బయట సర్వే కూడా చేయండి, ఆల్మోస్ట్ మీరు ఎక్కడ కరీంనగర్ ఎక్కడికైనా మన వినోద్ కుమార్ అన్నకే చెప్తులు ప్రజలు మొత్తం.
ప్రజెంట్ అంటే ఏంటంటే యూత్ మొత్తం మన బండి సంజయ్కి ఎక్కువ సపోర్ట్ చేస్తారని పది బయట పది ఎక్కువ టాక్ ఉంది కదా, దాని గురించి మీరేమనుకుంటున్నారు?
అది తప్పు ముచ్చట అన్న. ఒక్కసారి అది పాత ము- పాత ముచ్చట అన్న. ఇప్పుడు ఒక్కసారి పోయి యూత్లో అడగండి, యూత్ అనేది ఇప్పుడు బీజేపీకి ఎవ్వరు లేరన్న. మొత్తం వచ్చేసి మొన్న చూసిల్లు కదా మన బీఆర్ఎస్కి కమలాకర్ అన్న ఎంత మెజార్టీతో కల్పించిల్లు. సేమ్ మొత్తం తెలంగాణ ప్రజలు, మన కరీంనగర్ ప్రజలు మొత్తం బీఆర్ఎస్కే ఉన్నారన్న.
బీఆర్ఎస్కి మొత్తం మొత్తం బీఆర్ఎస్కి.
మొత్తం బీఆర్ఎస్, మొత్తం బీఆర్ఎస్ఏ అన్న.
ఓకే ఓకే అయితే మీకు డెవలప్మెంట్ ఇప్పుడు బోయినపల్లి వినోద్ కుమార్ గారు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఎంపీ ఎంపీగా చేశారు.
పంతొమ్మిది వరకు అవును.
ప్రజెంట్ సిట్టింగ్ ఎంపీ అయితే మన bandi sanjay ఉన్నారు.
మంచి
ఇద్దరిలో ఎవరు మనకి డెవలప్మెంట్ బాగుంది?
ఇప్పుడు మీరు కూడా చూడాలన్న, మన వినోద్ కుమార్ అన్న హయాంలో ఏం డెవలప్ అయింది, అప్పుడు మన గురుకుల పాఠశాలలు కానీ హాస్పిటల్ మన హాస్పిటల్ కానీ అన్ని డెవలప్ అయినాయి. ఇప్పుడు మనం ఈయన ఐదు సంవత్సరాలు చూసిళ్ళు, ఐదు సంవత్సరాలు ఏం లేవు. ఫస్ట్ చెప్పాలంటే ఆయన కరీంనగర్లో అవైలబుల్లో కూడా లేడు ఐదు సంవత్సరాలు. ఎప్పుడో ఇప్పుడు ఎలక్షన్ పోయిన ఎమ్మెల్యే ఎలక్షన్స్ అప్పుడు తిరిగిండు. ఎట్లయినా ఇప్పటికీ మూడు నాలుగు సార్లు ఎమ్మెల్యే నిల్చున్నాడు, ఒక్కసారి కూడా గెలవాలి. ఎంపీగా నిల్చుంటాడు, పోయినసారి ఏదో గెలిచిండు, ఈసారి అంతా లేదు. ఈసారి మాత్రం బాగా టఫ్ ఉంటుంది అన్న.
బాగా టఫ్ ఉంటుంది. Okay, thank you bro.
Okay bro.